హాయ్ ఫ్రెండ్స్, ఊరి ప్రజలు కోరిన ప్రకారం రచ్చబండ ఏర్పాటు చేస్తుంది చెంచలమ్మ. ఊరి జనాలందరూ రచ్చబండ దగ్గరికి వస్తారు. ఇప్పటిదాకా నా వారసులు ఎవరా అని అందరూ ఉత్కంఠతో ఎదురు చూశారు. నా కోడలు సింధూరానే నా వారసురాలు అని ప్రకటిస్తున్నాను అని చెంచలమ్మ చెప్పగానే చంటి సింధూర ఆశ్చర్యపోతారు. చామండి బేజారు పడుతుంది. కేశవ చాలా సంతోషపడతాడు. ఈ ధర్మపీఠం మీద కూర్చునే అర్హత ఉన్న ఏకైక వ్యక్తి నా కోడలు సింధూర అని చెంచలమ్మ చెప్తుంది. సింధూర ఆ సింహాసనం మీద కూర్చోబోతూ ఉంటుంది. అంతలో ఒక నిమిషం అండి అంటాడు చంటి. సింధూర, చెంచలమ్మ, కేశవ అందరూ చంటి వైపు చూస్తారు. చంటి రచ్చబండ దగ్గరికి వెళ్ళి చెంచలమ్మ వదిలిన చెప్పుల్ని తీసుకొని సింహాసనం దగ్గరికి వెళ్ళి చెంచలమ్మ సింహాసనం మీద పెడతాడు. చంటి చెప్పుల్ని అలా పెట్టేసరికి సింధూర, చెంచలమ్మ షాక్ అవుతారు. చంటి అలా ఎందుకు చేస్తున్నాడు తెలియక అయోమయంగా చూస్తారు అందరూ ఊరి ప్రజలు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.